ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మరి కనిపిస్తున్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కిలా కాట్ కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నాం కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడివే?
నీవేమంటాడా?
అదే మరి. అదే 1.20. పళ్ళు?
పండ్లు
ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి యజమాని బయటికి వెళ్ళినాడట. మనకు తెలిసిన వ్యక్తే, కోసిగి వాసెస్లో ఆయన. తర్వాత కానీ వచ్చి నెంబర్ నిదానంగా కాంటాక్ట్ చేద్దాం కావాల్సిన వారికి. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
ఒక జతే.
ఇదొక కాడే. ఏనా పళ్ళలో ఉన్నాయంటారా?
నాలుగు పళ్ళతో ఉన్నాయి.
రెండు కూడా? ఏం చెప్పినారు కాడి రేటు?
90 చెప్పినాం.
90,000, 90,000గా చెప్తున్నారు. మరి గెలాల గురించి భరోసా చెప్తావు?
ఫుల్.
బాపోతే అంటావా? కట్టుకున్నాక దుడ్లు అంటావా?
కట్టినాక డబ్బులు అనేసి మనం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కాబట్టి నాగలాపురం.
నాగలాపురం వాసెస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
83.
83.
17.
17.
57.
57.
64.
64. లాస్ట్ 89. రైట్. లేముండదు.
నాగేంద్ర రెండు పెళ్ళికి గిరికి.
ఏం చెప్పినారు కాడి?
1.10.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. గిరాలు బాపోతున్నాయి అంటారా?
గ్యారంటీ.
అది ఎక్కడి నుంచి వచ్చారు?
మల్కాపురం.
మల్కాపురం వాసెస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులే?
రైతులే.
నెంబర్ చెప్పండి మీది.
91.
91.
82.
82.
83.
83.
44.
44.
67.
67 లాస్ట్. రైట్.
కావాలంటాడా?
ఎద్దులు కావాలా? ఏ చోటు మీవేనాపా? ఏం చెప్పినారా?
1.30.
1.30నా? 1,30,000, 1,30,000కి చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నేలకోసి.
నేలకోసిగి వాసేసులు. ఎవరంగానే వచ్చి గ్యారంటీనా?
నంబర్ చెప్పేసాయి.
ఎవరిదో ఒకరిది తగిలేదోటి చెప్పండి అబ్బా. 70.
36.
36.
18.
18.
54.
54.
31.
31. ఉందా ఇది? ఒకటే ఉంది. ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? వేసింది. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది? రెండు పక్కలు వస్తుంది. ఏం చెప్పినారు రేటు? 55,000 ప్రైస్. మరి 55,000గా చెప్తున్నారు. వస్తున్నాను, వస్తున్నాను. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు వాసెస్సులు, ఆలూరు తాలూకా, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. 6304511230. ఏనా యజమాని వచ్చినట్టేనా ఇంకా లెక్క?
ఇతనే చూడండి, ఇతనే.
అదే అదే. ఏం చెప్పినారు కాడి?
1.25 చెప్పు.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఈ జత పాటు ఇంకో జత ఇచ్చినారండి. ఏవి?
రెండు జతలు ఉన్నాయి.
ఈ కిలారివా? ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
అవి 1.25 చెప్పిన.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి రెండు జతల గురించి కానీ పనికైతే
కట్ చేసి డబ్బులు ఇవ్వచ్చు.
డబ్బులు అవునా?
వీడియో కాల్ కానీ పెడతాం. ఆ.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఆ కోసిగి నుంచి వచ్చాను.
కోసిగి వాసస్సులు, కర్నూలు జిల్లా, కోసిగి మండలం. నెంబర్ చెప్పండి మీది.
95.
95.
73.
73.
08.
08.
49.
49.
75.
లాస్ట్ 75 అట. తీస్తే ఈ రెండు జతలో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.